Hello family, welcome back to my channel. మా అమ్మ వాళ్ళైతే సండే రోజు శ్రీశైలం ట్రిప్కి వెళ్ళాలని అయితే ప్లాన్ చేశారు. సో మేమైతే అక్కడ మా తమ్ముడు పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు అని అయితే మా అమ్మ పైన prank చేయాలనుకుంటున్నాం. ఇక్కడైతే మా అన్న కూతురు అయితే కెమెరా అయితే సెట్ చేస్తుంది వాళ్ళకి కనిపించకుండా. కానీ వీడియో మధ్యలో అయితే నాకైతే బాగా నవ్వు వస్తుంది అనమాట, అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. ఇంకా మా అక్క అయితే గుర్తుపట్టేసింది వీళ్ళు ఎక్కడో కెమెరా పెట్టారని. మా prank కాస్త అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. మీరైతే ఒకసారి వీడియో చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు.
అమ్మ నువ్వు నన్ను వేసుకుంటే నువ్వు అయిపోయినాక
మనం ఇప్పుడు ఒక సీన్ క్రియేట్ చేయాలి.
మా అమ్మ కాదంట.
ఏమైంది?
కూర్చో.
ఎందుకు?
డోర్ మూసా
కూర్చోవే అంజమ్మ ఇక్కడ.
శ్వేతక్క కూడా ఉందా?
లేదు పాయ్.
అతని నరేష్ అప్పది ఫోన్ ఏడున్నాడు నరేష్ అన్న ఉన్నాడు. ఆయన నరేష్ గారు ఫోన్లో చాటింగ్ ఏం చేసిండు, మేము శనివారం కదా సెకండ్ సాటర్డే రోజు ఇప్పుడు ఆడ మాకు ఫోన్ ఉండేగా వంది. సెకండ్ సాటర్డే రోజు మేము ఎట్లా శ్రీశైలంకి వస్తున్నాము, ఎట్లా మా ఇంట్లో వాళ్ళందరినీ తయారు చేసినా ఆడ చేసుకున్నాను.
నేను నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు పక్కకు రా, నేను కూడా వస్తాను, డైరెక్ట్ పెళ్లి చేసుకొని వాళ్ళ దగ్గరికి పోదామని మెసేజ్ పెట్టాను.
ఏమైనా
నిజమే. ఆ పిల్ల ఫోటో విను, ఆ పిల్ల ఫోటో కూడా ఫోన్లో ఇట్లా పెట్టిండు.
ఇప్పుడు అతని ఇష్టం ఎక్కడైనా ఒక్కొక్క. మీరు నన్ను సాకుతారా లేదా? కాదు, సాకుతారా లేదా నన్ను?
మా ఎత్తున్నన్ని రోజులు నాదైతే గ్యారంటీ లేదు.
మీరు సాకుతారా లేదా? ఆ? కాదు, ముద్దడన్నం వేస్తారా లేదా?
అరే అంటే ఇప్పుడు నువ్వు అన్ని ఇంకా చేసుకుంటా అంటే కూడా ఇంకా అట్లనే పోతే పోకోక అని విడిచిపెడతావా?
మళ్ళీ ఇంకా ఏం చేస్తావు? మళ్ళీ ఇంకా ఎంతసేపు? అతను మొన్న ఏమైనా తెలుసా?
ఏమన్నాడు?
నేను చాటింగ్లో చేయను ఇంకే ఎందుకంటే నేను ఆ మాట అంటే కదా ఎక్కతకానంటే నీ ఎదురుగానే వీడియో కాల్ మాట్లాడతాను చూడు అని అంటున్నాడు.
ఇప్పుడు మేము చూసినాము ఫోన్లో, ఇప్పుడు ఫోన్లు ఇచ్చిపోయింది ఇక. శనివారం ఎట్లా వస్తాం కదా అక్కడనే వస్తున్నాము, నువ్వు కూడా రా.
ఏమో ఏం చేయాలనుకున్నాడు. ఎవరు పోయేదే లేదు, క్యాన్సల్ అందరు, అందరు
ఎవరు?
అతను అందుకే అంత పట్టు పట్టిండు, మీరు ఎవ్వరు రాకున్నా కూడా నేను పోతా నేను పోతా.
క్యాన్సల్.
పిలువ నరేష్ అన్న, నరేష్ అన్న,
ఎప్పుడు శివరాత్రికి మరి తెలియదు అతనికి శ్రీశైలంకి పోయేది. ఈ శివరాత్రికే మంచిగా ఉంటుంది, శివరాత్రికి శ్రీశైలంకి
ఎవరు?
నరేష్ గాడక
పోతే.
ఎవరిని?
ఎవరితో ఏమో ఎవరికి ఎరక.
ఎవరు పిల్లని రమ్మని చాటింగ్ చేసి ఆడ పక్కకు పోయి పెళ్లి చేసుకుందాం అన్నాడంట.
అవ్వ పిలుస్తుంది రా.
పెళ్లి చేసుకున్నాడు అతను మళ్ళీ నేను పిల్లని చూసి పెళ్లి చేస్తాను రా అప్పు ఉంటే ఉండడానికి అని కూడా అన్నాడు మళ్ళీ.
వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఎప్పుడు చేసేట్లంగా లేరు.
రా.
ఎట్లా మేము ఎట్లా శనివారం గుట్టకే వస్తున్నాము, శనివారం నరేష్ ఒక్క నిమిషం ఇట్లా రా నరేషా,
వరుద్దున్న అక్క వస్తలేదు.
అక్క నేను ఉన్నానక్క.
ఇక ఓవర్ చేయకు,
రా, అదే పెళ్ళి ఈడ చేద్దాం రా. రా
మళ్ళా మీకు ఆల్రెడీ చెప్పినా కదా, మీరు మాట్లాడరు నేను మళ్ళా.
ఊకరా.
ఓవర్ చేయకు నరేషు.
రానా.
పెద్ద అమ్మా
నిజం చెప్పు, మీరు సీరియస్గా. తెలుస్తుంది అవన్నీ నాకు
సీరియస్ అక్క, నువ్వు యాక్షన్ తీసుకోవచ్చు. ఏం యాక్షన్ తీసుకుంటావు? యాక్షన్ తీసుకో.
There is పొరకట.
కాదు, నేనేమంటే పిల్లని చూసి కూడా పెళ్ళి ఆవిడ సాంగ్ ఉంటే ఉండని చేద్దాం అనుకుంటున్నా.
ఆమెకి ఇంతకు ముందు మేము మాట్లాడినాం ఆల్రెడీ, ఉదయం ఆల్రెడీ ఇలా మాట్లాడినాం.
ఏమని?
అవసరం అదే ఇంకా ఓటేయడానికి పోకన ముందులో. అవునక్క ఇన్ని రోజులు అయితే ఆ పిల్ల ప్రిపేర్ అవుతుండే, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మ్యాథ్స్ ప్రిపేర్ అవుతుండే, మార్కులు తక్కువ వచ్చినాయంట. కాబట్టి ఇంకా వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలని చూస్తున్నారంట, సంబంధాలు చూస్తున్నారంట. కాబట్టి ఇతను ఇంకా అర్జెంటుగా చేసుకోవాలంట. ఇప్పుడు ఎట్లా శ్రీశైలంకే కదా పోతున్నది, మీరు ఎట్లా నన్ను చేసేట్లాగా లేరా అని అంటున్నాడు అతని.
అవునాపా?
ఇంకా నేను ఇట్లే అప్పులు కట్టుకుంటానే ఉండాలనా అని అంటున్నాడు.
ఇన్ని దినాలు ఏం చేస్తే అవాపా?
ఇప్పుడే సగం ఎకరం అమ్మికేసి పెళ్లి
ఇన్ని దినాలు
అదే మొగోనికైతే సగం
చేస్తామా అంటున్నా.
ఆలోచించారు
ఎకరా అమ్మి చేస్తావు, కానీ నాకైతే అమ్మాల్సి వస్తుందని ఇసురు.
అప్పులు ఏ ఉద్దతానా అప్పులు కట్టుకేసి చేతాము.
చెప్పు. ఇన్ని దినాలు ఏం చేస్తే ఇంతగానో అడుగుతాయి. ఏ మీ ఇట్లా కాదు, మీ కింద అయ్యారు మీనయ్యారని గుట్టగాడ పోయి సేలుగా చేసుకుందామని రెడీ అవుతుంది.
అందుకే మిమ్మల్ని అందరినీ, అందుకే అంజమ్మక్క వాళ్ళు వస్తలేరంటే కూడా ఎట్లన్నా తయారు చేయాలి, ఎట్లన్నా తయారు చేయాలి,
ఎట్లన్నా చేసి అంజమ్మ తయారు చేయాలని.
ఏమిడికో ఇంకేమిడికో
అందరు ఉండాలంట.
ఇంకా వాళ్ళు వచ్చి ఇట్లా దండలు వారుసుకొని ఇట్లా వస్తే ఇట్లా ఇట్లా మొక్క నేను.
మళ్ళీ ఏడన్నా ఫోన్ పెట్టి వీడియోలు చేస్తున్నారు మళ్ళా.
యాడ ఫోన్లు పెట్టినామా అమ్మా? గిది prank చేసేసామా అమ్మా?
కాదు, నీకు అంత పని మీద ఉంటే కదా నాకు చెప్పు, నేను రేపే పెళ్లి చేసి
కూర్చోక ఎంతసేపు నిలబడతావు, కూర్చో, పైన
అమ్మా,
వస్తాను.
కూర్చుందిరా.
ముడి కింద 30 ఏళ్ళు వస్తున్నాయి.
రేపే పెళ్లి
ఆ?
30 ఏళ్ళు వస్తున్నాయి కరెక్టే.
అరే 30 ఏళ్ళు వస్తే 30 ఏళ్ళు ఎందుకైతేరా?
అదే చేస్తామని చెప్పి లేకుంటుందా
అవతల చిన్న చిన్న పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు అంటున్నారు.
27 ఇయర్స్.
ఇప్పుడు మొగోనికి రెట్టే ముదిరితేనే మంచిది.
నాకే వచ్చిలేవు ఇంకా 30 ఏళ్ళు నీకు వచ్చినాయి.
చెప్పిన నువ్వు రావే.
మీరు ఏమన్నా చేసుకోరి, ఏమన్నా చేసుకోరి.
మళ్ళీ నాకు ఫస్ట్ చెప్తే నేను అన్న అని పిలుస్తుంటే కదా.
ఒకవేళ ఇప్పుడు శ్రీశైలం క్యాన్సల్ అయినా ఏదో ఒక రోజు నేను డేట్ ఫిక్స్ చేసుకుంటా పోతా.
పో.
నువ్వు గిన చేసుకున్నావు అనుకో, చేన్లో ఒక్క గుంజ కూడా నీకు రాదు.
ఇది మాత్రం పక్కా. ఆ. గింజ అవసరం లేదు. ఆ పిల్లకి మాస్త ఆస్తి ఉంది, అవసరం లేదు. ఆ గింజ
ఆవిడ పో,
సరే పో,
కాదు,
వీళ్ళటం
ఆ ఒక్క బిడ్డ ఉందంట, ఒక్క
ఎకరం కూడా అవసరం లేదు.
వీళ్ళటం పో అక్కడ.
బిడ్డ ఉందంట.
లేటమే పో.
పో ఇలీటం పో. అమ్మా 3 4 నెలలు ఈమె వస్తుంది, 4 నెలలు నేను వస్తాను, 4 నెలలు పద్దు వస్తుంది నీ దగ్గరికి.
నా శాత కాదు నాకు, మిమ్మల్ని చూస్తాను.
ఇంకొక నెల నేను వస్తా, ఒక నెల నేను వస్తా.
ఆజమ్మ ఒక్కడు వస్తుంది కావాలంటే.
ఆజబావ నీకన్నే పెట్టుకో.
ఎవరైనా పిలుచుకొని మేము చేసుకొని అయితే ఇంటి కోసం పిలుచుకుంటారా బయట తిరుగుతారా మీ ఇష్టం.
ఎక్కడన్నా ఇంటికెందుకు ఇంత వస్తావు?
నువ్వు ఇవన్నీ
వచ్చేది వస్తా.
రామమ్మ పెళ్లి చూడనీకి వస్తాం ఇంకా.
సినిమా డైలాగులు కొట్టొద్దు, సినిమా
లే.
ఇంకెందుకు వస్తావు?
డైలాగ్ కొట్టొద్దు. ఆడ ఈ వీడియో కూడా పెట్టిండ్రు, నాకు అంత తెలిసిపోయింది. తిక్క మాటలు ఆడద్దు. నడు. ఇది తిక్క పెద్ద పెట్టిండ్రు కెమెరాలు లేదో చేసి ఆడనా వేస్ట్ వాడు.
పెట్టినావా? కదా.
మొత్తం స్పాయిల్ అయింది.